Friends, ఈరోజు మన టాపిక్ ఏంటంటే భారతదేశంలో విడాకులకు చట్టపరమైన కారణాలు. హిందూ వివాహ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం హిందువులు, సిక్కులు, జైనులు, బౌద్ధులకు మాత్రమే. Legal grounds for divorce in in India. Okay, under this marriage act. Thinking of divorce your legal nine legal points grounds for divorce. విడాకుల గురించి ఆలోచిస్తున్నట్టయితే ఈ తొమ్మిది చట్టపరమైన కారణాల గురించి మీరు కంప్లీట్గా తెలుసుకోండి. ఒకటి, అడల్టరీ, వ్యభిచారం, మీ జీవిత భాగస్వామి మోసం చేస్తే ఒక్కసారైనా. రెండు, క్రూయల్టీ, క్రూరత్వం, శారీరకం లేదా మానసికంగా హింస. మూడు, డిజర్షన్, విడిచిపెట్టడం, వారు మిమ్మల్ని రెండు సంవత్సరాల కన్నా ఎక్కువ సంవత్సరాలు విడిచిపెట్టినట్టయితే కనుక. ఫోర్, కన్వర్షన్, ఈ మధ్య ఇది బాగా ఎక్కువైపోయింది, మత మార్పిడి, వారు మతం మార్చుకున్నట్టయితే కనుక మీరు డైవర్స్ కోరవచ్చు జడ్జి గారి ముందు. ఎలా నాకు పలానా ఈ కారణంతో ఈ తొమ్మిది గ్రౌండ్స్ తోటి నాకు డైవర్స్ కావాలి అని జడ్జి గారిని మీరు అడిగే అధికారం మీకు ఉంది. Next point, okay, mental disorder, మానసిక రుగ్మత, దీర్ఘకాలికమైనది మరియు నియంత్రించలేనిది. ఆరు, వల్నరబుల్ డిసీజ్, లైంగిక సంక్రమణ వ్యాధి, తీవ్రమైనది మరియు అంటువ్యాధి, అంటే పర్సనల్ ప్రాబ్లమ్స్. సెవెన్, రెనౌన్సియేషన్, సన్యాసం, వారు సన్యాసిగా మారితే, నన్గా మారితే. Eight, presumed dead. Presumed dead అంటే ఎవరైనా వ్యక్తి చనిపోయినట్లు భావించడం, అనగా ఏడు సంవత్సరాల కన్నా ఎక్కువగా కనిపించకుండా పోయినట్లయితే కనుక దీన్ని ప్రిజమ్డ్ డెడ్ అని పేపర్లో ప్రకటనిచ్చి మీరు డైవర్స్ కోరడానికి మీకు అవకాశం ఉంది. ఈ eight grounds. Okay, last ground మహిళలకే ప్రత్యేకం, ద్విభార్యత్వం, బాల్య వివాహాల నిష్క్రమణ మరియు లైంగిక నేరాలు special for. Okay, thank you friends.